Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో చాలామంది ప్రజలు తమకున్న వెండిని బట్టి, బంగారమును బట్టి, ధనధాన్యములను బట్టి, తమకున్న ఆస్తులను బట్టి, అందమును బట్టి ఆనందపడుతూ ఉంటారు. అట్టి వారి యందు దేవుడు ఎంత మాత్రము సంతోషించడు. ఎవరైతే దేవుడిచ్చిన కృపను బట్టి, దేవుడిచ్చిన రక్షణ బట్టి సంతోషపడుతూ ఉంటారో వారి యందు దేవుడు సంతోషించి వారి యొక్క కోరికలను సఫలము చేయవాడుగా ఉన్నాడు. అట్టి వారి యొక్క హృదయ వాంఛలను తీర్చి వారి పెదవుల నుండి వచ్చే ప్రార్థన అంగీకరించి శ్రేష్టమైన ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. రోజు దేవుని వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, మనము సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తునందు ఆనందించి మన హృదయ వాంఛలను తీర్చుకుందుము గాక. దేవుడు ఈ వాగ్దానము మన పట్ల నెరవేర్చును గాక. ఆమేన్, ఆమేన్.